వైసీపీ అధినేత జగన్ కు అసలు గుండె లేదని, ఆ స్థానంలో రాయుందని సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం చాటగొట్లలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి పర్యటించారు. మూడోసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాక తొలిసారి గ్రామానికి వచ్చిన సోమిరెడ్డికి చాటగొట్ల వాసులు అపూర్వ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి వైసీపీ అధినేత జగన్ పై ఫైర్ అయ్యారు. జగన్ ఓ దుర్మార్గుడని, దుర్మార్గపు అలవాట్లు ఉన్నాయన్నారు. అటువంటి దుర్మార్గుణ్ణి ప్రజాస్వామ్యంలో ఇంతవరకు ముఖ్యమంత్రిగా చూడలేదని, రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారని అన్నారు. విజయసాయిరెడ్డి, మాజీ మంత్రి కాకాని లాంటి అవినీతి చరిత్ర ఉన్నవారు కూడా చంద్రబాబు గురించి మాట్లాడటం సిగ్గుచేటన్నారు.
ఉన్న fourteenth finance, fifteenth finance reverse తీసుకున్నారు. అది కూడా చేస్తున్నాం. ఇప్పుడు పొలం పిలుస్తుంది. మీరు చూశారు, ఆ డ్రోన్ ఐదు నిమిషాలకు ఒక ఎకరా స్ప్రే చేస్తుంది. మేము మళ్ళీ మా టైంలో భూసార పరీక్షలు చేస్తాం, సాయిల్ హెల్త్ కార్డ్స్ ఇస్తాం, డెఫిషియన్సీస్కి న్యూట్రియంట్స్ సప్లై చేస్తాం, మెకనైజేషన్, యాంత్రీకరణ, డ్రిప్ ఇరిగేషన్ అన్నీ స్టార్ట్ చేశాం. ఆయన కాకాని ఉన్నాడు రెండు సంవత్సరాలు, తోడేరు పూర్తిగా వ్యవసాయ శాఖ మూతేసుకున్నాడు. ఆ డ్రోన్లు, ఏ పొలం, ఇదేంటి దీని పేరు కట్టాలా, మిగతావి టెన్ పర్సెంట్ కట్టాలా, ఆవులు బర్రెలకి పది పర్సెంట్ కట్టాలా.
Ten percent ninety percent.
అవన్నీ ఈరోజు కోట్ల రూపాయలు. షీపు ఇరవై పెట్టుకుంటే లక్ష ముప్పై వేలు, యాభై పెట్టుకుంటే రెండు లక్షల ముప్పై వేలు, పౌల్ట్రీ కోళ్ల ఫారం పెట్టుకుంటే వంద కోళ్ళు ఉంటే ఎనభై ఏడు వేలు, రెండు వందల కోళ్ళు ఉంటే లక్ష ముప్పై రెండు వేలు. ముప్పై శాతం రైతు కట్టుకోవాలి, డెబ్బై శాతం ఫ్రీ. పశువులకి పది శాతం కడితే చాలు, మేము నైంటీ పర్సెంట్ మేము ఇస్తాం. ఈ మినీ గోకులాలు ఇరవై ఐదు ఒక్క పొదలకూరు మండలానికి శాంక్షన్ అని చాలు అంటున్నారు. అవి కూడా మేము శాంక్షన్ చేయిస్తాం, అదనంగా కూడా శాంక్షన్ చేయిస్తాం. ఇవన్నీ ప్రజల ఎందుకు చెప్తున్నానంటే ప్రజా ప్రభుత్వం పరిపాలన మొదలైంది. ప్రజా పరిపాలన, ప్రజల ప్రభుత్వం. నిన్నటిదాకా క్యాష్ Cash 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 collection. సాయంత్రానికి కలెక్షన్. ఇప్పుడు మాకు సాయంత్రానికి ఏం చేసాం, ఎంతమంది సమస్యలు పరిష్కారం చేసాం, ఎవరికి ఎట్ట చేయాలా, ఇది మేము ఆలోచించేది. ఇప్పుడే ఆమె వెటర్నరీ డాక్టర్ వచ్చింది. అయ్యా మాకుండే ఆఫీస్ చాలటం లేదు, పాలిటెక్నిక్లో ఒక ఒక రూమ్ ఖాళీ ఉంది, అది ఇప్పించమన్నారు. ఇప్పిస్తుండా. టోటల్ పిహెచ్సిలకి, సిహెచ్సిలకి, కమ్యూనిటీ హెల్త్ సెంటర్, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకి రెండు కోట్ల యాభై లక్షలు సిఎస్ఆర్ ఫండ్లో సర్వేపల్లి నియోజకవర్గానికి ఇప్పిస్తుండా. అక్కడ కాకుటూరులో మహా నగరవనం నగరవనం మెగా పార్కు నుడా నుంచి కోటి ఇప్పిస్తుండా, సిఎస్ఆర్ నుంచి కోటి ఇప్పిస్తుండా. ఫారెస్ట్ రెండు కోట్లు పెడుతుంది, మరో రెండు కోట్లు ఇప్పిస్తుండా. మళ్ళీ టూరిజం టూరిజం నుంచి మెగా టూరిజం పార్కు శాంక్షన్ చేస్తుండా, మెగా టూరిజం పార్కు. ఇవన్నీ చేస్తున్నాం. చేస్తే సాయంత్రం పడుకొని ఎన్ని సమస్యలు ప్రజల కోసం చేశాం, రైతుల కోసం చేశాం, పేదోళ్ళ కోసం చేశామని చెప్పి అప్పుడు గుండెల మీద చేసి నిద్రపోతాం. పాపం పాత స్నేహితుడు ఆయన, పాత బ్రో, my bro, ఆయన గ్రావెల్లో ఎంత వచ్చింది, ఎన్ని టన్నులు వాడేంది తక్కువ ఇచ్చాడు, ఎన్ని లారీలు పోయినాయి, శాండ్ ఎంత పోయింది, ఇరువురు నుంచి ఎంత పోయింది, సూరాయపాడు ఎంత పోయింది, ఎంత కలెక్షన్ వచ్చింది, సరిపోయినా. కృష్ణపట్నం టోల్ గేట్ ఎంత వచ్చింది, కృష్ణపట్నం కంటైనర్ పోర్ట్ పోతే నాకేమే. చరిత్ర, మీ దోపిడీ చరిత్ర ఉండేవాళ్ళు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడుతున్నారు. జనం మొఖం మీద ఊస్తారు, మీ మొఖాన ఊస్తారు. మీ చరిత్ర ఏంది, మీ బతుకులేంది, అన్నీ బయట పెడతాం, వదిలిపెట్టే ప్రసక్తే లే. ఈరోజు మళ్ళీ O and M, operation and maintenance చేయాలా, వెయిట్ చేస్తున్నాం శాంక్షన్ కోసం. పది లక్షల కోట్లు అప్పు చేసి లక్షల కోట్లు పెండింగ్ పేమెంట్స్ పెట్టి జగనన్న పబ్జీ ఆడుకుంటున్నాడు. కష్టాల్లో ఈ ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం డబ్బులు రిలీజ్ చేస్తుంది. ఆయన జగన్మోహన్ రెడ్డి రివర్స్ బటన్ నొక్కి వేల కోట్లు రివర్స్ తీసుకుంటే పంచాయతీలకి ఇప్పుడు పద్నాలుగు వందల చిల్లర కోట్లు అనుకుంటా. పవన్ కళ్యాణ్ గారు బటన్ నొక్కి రిలీజ్ చేశాడు. అది మీకు మాకు తేడా. స్థానిక సంస్థల డబ్బులు కూడా రివర్స్ తీసుకున్నాడు ఆయన. రెడ్డి కూతలు, సోమిరెడ్డి కూతలు కూస్తున్నాడు అన్నావు. ఎక్కడుంది కంటైనర్ పోర్ట్? సిగ్గుందా నీకు? నువ్వు మంత్రిగా తరిమేశావు. జనవరి ముప్పై ఒకటి మూతేసేసావు. లాస్ట్ టూ ఇయర్స్ నుంచే మూతపడింది అది. Nominal nominal transport.
అది పరిస్థితి. అందుకని ప్రజలు గుర్తించారు, ఈరోజు మమ్మల్ని ఆశీర్వదించినారు. నేను సర్వేపల్లి ప్రజలకి రుణపడి ఉండా, రుణం తీర్చుకుంటా. జిల్లా రైతుల కోసం, జిల్లా రైతాంగం కోసం, రైతు కూలీల కోసం, పేదోళ్ళ కోసం ఏమి చేయాలో అవన్నీ చేస్తాం. యాభై ఒక్క టీఎంసీలు ఈరోజు సోమశిలలో ఉన్నాయి. పదమూడు పద్నాలుగు వేల క్యూసిక్స్ వస్తుండే. వాటిని కండలేరికి పదివేల క్యూసిక్స్ ఇస్తున్నాం. దాదాపు ఎయిటీన్ టీఎంసీ కండలేరికి వచ్చింది. ఆడ ఫిఫ్టీ వన్ ప్లస్ వచ్చింది. అంటే అంత కలిస్తే అరవై ఎనిమిది అరవై తొమ్మిది టీఎంసీలు. ఇంకా మనకి చాలా గ్యాప్ ఉంది, ఇంకొక ఇంకా రావాల్సింది ఉంది డెబ్బై ఐదు ఎనభై టీఎంసీలు. సో పెన్నా క్యాచ్మెంట్ ఏరియాలో ఏ రోజు వర్షం పడినా రాయలసీమలో పెన్నా నదికి నీళ్లు వస్తే రెండు రిజర్వాయర్లు నూట నలభై ఆరు టీఎంసీలు నిండిపోతాయి. అది కూడా ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తున్నాం. ఫస్ట్ తొమ్మిది వేలు పదివేలు వస్తుంటే ఈఎన్సీ వెంకటేశ్వరరావు దగ్గర నుంచి చీఫ్ ఇంజనీర్ దగ్గర నుంచి మాట్లాడి దాన్ని పద్దెనిమిది వేలు పదహారు వేలు చేయించాం. ఈరోజు దేవుడి దయవల్ల ఒక పంటకి నెల్లూరు జిల్లాలో సోమశిల కింద ఐదున్నర లక్షల ఎకరాలు, కండలేరు కింద మూడు లక్షల ఎకరాలు, ఎనిమిది లక్షల యాభై వేల ఎకరాలు పండించి తీరుతాం. మొదటి పంట పండించి తీరుతాం. రెండో పంటకు దేవుడి దయవల్ల క్యాచ్మెంట్ ఏరియాలో వస్తే రెండో పంట కూడా ఇస్తాం.